హాయ్ అండి, నమస్తే. నేను మీ Kalyani. Welcome to Kalyani Telugu channel. ఈరోజు వీడియోలో ఎండతో పని లేకుండా అప్పటికప్పుడు చేసుకునే ఆవిరి వడియాలు చేసి చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటాయి, చేసుకోవడం కూడా చాలా చాలా సింపుల్. ఒక కప్పు బియ్యం పోసుకుంటే మీరు 100 పైనే వడియాలు 10 నిమిషాల్లో చేసుకోవచ్చు. చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. మరి ఈ వడియాలు ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఈ ఆవిరి వడియాలు చేసుకోవడానికి ముందు బౌల్లోకి ఒక అరకప్పు బియ్యం తీసుకోండి. నేను ఇక్కడ స్టోర్ బియ్యం తీసుకుంటున్నానండి, రేషన్ బియ్యం అంటాం కదా. ఇవైతే వడియాలకి చాలా బాగుంటాయి. ఒకవేళ మీ దగ్గర ఇవి అవైలబుల్ లేకపోతే నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. బియ్యంలోకి నీళ్ళు పోసుకుని ఒక 3-4 సార్లు శుభ్రంగా కడగండి. కడిగిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసుకుని మూత పెట్టేసి ఒక నైట్ మొత్తం నానబెట్టుకోండి. ఉదయానికి బియ్యం చక్కగా నానిపోయినాయండి. ఈ వాటర్ తీసి ఇంకొకసారి బియ్యం కడిగి ఆ తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇందులోకి కొద్దిగా నీళ్లు పోసుకుని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోండి. మన దోసపిండి కన్నా కొంచెం పలచగా ఉండాలండి. ఈ పిండిని ఒక బౌల్లోకి వడపోసే స్టెయినర్తో వడపోసుకోండి. బియ్యం ఏదైనా నలగంది ఉంటే ఈ స్టెయినర్లో ఆగిపోద్ది. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ పచ్చిమిర్చి పేస్టు, సన్నగా తరుక్కుని పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోండి. ఇవన్నీ మీ ఆప్షన్ అండి, మీరు తినే టేస్ట్ బట్టి వేసుకోండి. ఇవి ఏమీ లేకపోయినా జీలకర్ర, ఉప్పు వేసుకుని కూడా చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా కూడా వడియాలు అయితే చాలా రుచిగా ఉంటాయండి. మీ టేస్ట్ తగ్గట్టుగా ఇంగ్రీడియంట్స్ అన్నీ చూసుకుని వేసుకోండి. ఇవన్నీ వేసుకుని పిండి బాగా కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే పర్ఫెక్ట్గా ఉన్నట్టు ఈ బౌల్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కుండ తీసుకోండి అండి. నేను ఇక్కడ తపాలా తీసుకుంటున్నాను. ఇందులోకి సగం వరకు నీళ్లు నింపుకోండి. పైనుంచి ఒక కాటన్ క్లాత్ తీసుకుని క్లోజ్ చేసుకుని ఒక తాడుతో ఈ క్లాత్ జరగకుండా గట్టిగా ముడివేసుకోండి. ముడివేసుకున్న తర్వాత ఈ క్లాత్కి ఎడ్జెస్ కింద ఏదైతే వేలాడుతూ ఉన్నాయో ఆ ఎడ్జెస్ అన్నీ కూడా పైకి ఫోల్డ్ చేసుకోవాలండి. నీట్గా స్టవ్ మీద పెట్టినప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలా ఫోల్డ్ చేసుకున్న తర్వాతనే గ్యాస్ ఆన్ చేసుకుని ఈ కుండని గ్యాస్ పైన పెట్టుకుని మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు నీళ్ళని బాగా మరగనివ్వండి. మరిగిన తర్వాత మూత తీసుకుని మీరు రెడీ చేసుకుని పెట్టుకున్న వడియాల పిండిని మీరు వడియాలు వేసుకున్న ప్రతిసారి కూడా పిండి కలుపుకుంటూనే పోసుకోవాలి. ఎక్కువ ఎక్కువ కాకుండా ఒక టేబుల్ స్పూన్ ఒక టేబుల్ స్పూన్ చొప్పున నేను చూపిస్తున్న విధంగా వడియాల్లాగా పోసుకుని వీలైనంత పలచగా స్ప్రెడ్ చేసుకుని మూత పెట్టుకోండి. హై ఫ్లేమ్ మీద ఒక 5 సెకండ్ల పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. 5 సెకండ్ల తర్వాత మూత తీసుకుని ఒక నైఫ్ తీసుకోండి. ఫస్ట్ 1-2 వడియాలకి మాత్రము ఇలా ఎడ్జెస్ని నీట్గా తీసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత వడియం ఆటంతటిగా అవే లేసి వస్తాయండి. ఇలా కొంచెం లూజ్ చేసుకున్న తర్వాత ఎడ్జెస్ని వడియాన్ని ఇలా తీసేసుకోండి. మీరు ఈ ప్రాసెస్ మొత్తం చేసుకోక ముందే ఏదైనా ఒక క్లాత్ని నీళ్ళలో పిండి గట్టిగా పిండేసుకుని ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకుని పెట్టుకోండి. ఆ క్లాత్ పైన మీరు చేసుకుని పెట్టుకున్న వడియాలన్నీ కూడా తీసుకెళ్ళి ఆరవేసుకోండి. నేను ఫ్యాన్ గాలి కింద చూపిస్తున్నానండి, మీరు సన్లైట్ కింద కూడా చేసుకోవచ్చు. ఇదే విధంగా 1 by 1 వడియాలన్నీ వేసేసుకుని ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోండి. ఒకవేళ మీరు తీసేటప్పుడు కొంచెం ముడతల్లాగా వచ్చినా కూడా మనం ఆరబెట్టుకునేటప్పుడు వడియాలని చాలా నీట్గా ఆరబెట్టుకోవచ్చు అండి. ప్రాబ్లం ఏమీ లేదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇదే విధంగా వడియాలన్నీ కూడా పెట్టేసుకోండి. ఫ్యాన్ గాలికి అయితే 2 రోజులు టైం పడుతుందండి ఆరడానికి మీకు. అదే సన్లైట్కి అయితే ఒక రోజు టైం పడుతుంది ఆరడానికి. రెండో రోజు మనం ఫ్రై చేసుకుని తినేయవచ్చు సన్లైట్కి పెట్టుకుంటే.
అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి ఆ ఫెసిలిటీ లేదు కాబట్టి ఇలా ఫ్యాన్ గాలికి ఆరపెట్టుకోవచ్చు. 2 డేస్లో ఆరిపోతాయండి. ఒక పక్కన ఆరిన తర్వాత మరొక వైపుకు టర్న్ చేసుకోండి. వెనక వైపున కూడా చెమ్మ ఉంటుంది కదా, టర్న్ చేసుకోండి. ఇలా ఒక వైపున ఆరిన తర్వాత మరొక వైపుకు తిప్పుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ ఆరబెట్టుకోవడమేనండి. చాలా ఈజీగా ఆరిపోతాయి. వడియాలు కూడా మీరు కప్పు బియ్యం పోసుకుంటే మీరు చేసుకునే వడియాల క్వాంటిటీని బట్టి, అంటే సైజుని బట్టి మీకు వడియాల క్వాంటిటీ అనేది వస్తుందండి. నేను చూపించిన విధంగా అయితే ఒక 100 వడియాల వరకు వస్తాయి. ఇంకొంచెం చిన్న వేసుకుంటే 200 వరకు వస్తాయి అన్నమాట. మీరు చేసుకునే వడియం సైజుని బట్టి వడియాలు అనేది వస్తుంది. చూసారా, ఫైనల్గా వడియాలు అయితే చక్కగా ఆరిపోయినాయండి. ఎంత బాగా వచ్చినాయో వీటిని ఫ్రై చేసి చూపిస్తాను, చేయండి. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ పోసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కనివ్వండి. వేడెక్కిన తర్వాత ఒక్కొక్క వడియం వేసుకుని ఫ్రై చేసుకోండి. చూసారు ఎంత బాగా వచ్చినాయో. ఈ వడియాలని పప్పుచారులోకి, రసంలోకి, సాంబార్లోకి, కూరల్లోకి, సైడ్ డిష్ కింద దేనిలోకైనా చాలా బాగుంటాయండి. ఇంకొకటి, ఈ వడియాలు ఆయిల్ కూడా చాలా తక్కువగా అబ్జర్వ్ చేసుకుంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో చూసిన తర్వాత మీరు డెఫినెట్గా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుద్దండి. అలాగే మీకు ఎలా అనిపించిందో మీ విలువైన సలహాలని, సూచనలు కూడా నా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి రెసిపీస్ చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you, bye bye.